గ్రామంలో ఉన్నటువంటి యువకులకు సంక్రాంతి పండగ సందర్భంగా అందరికీ మానసిక ఆరోగ్యంతో పాటు శారీరక ఆరోగ్యం కలిగించే విధంగా క్యాసంపల్లి తండలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి యువతి యువకులకు ఎంకరేజ్ చేస్తూ గత రెండు రోజులుగా మొన్న వాలీబాల్ క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈరోజు క్రికెట్ క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ క్రీడలను మరియు వాలీబాల్ క్రీడలను క్రీడల పోటీలను నిర్వహించినటువంటి గ్రామ ప్రథమ పౌరులు, యువకులు, గ్రామ సర్పంచ్ శ్రీను నాయక్ మరియు ఉప సర్పంచ్ సంధ్యా మంగ్య మరియు వార్డు సభ్యులు మరియు గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల సమక్షంలో చాలా చక్కని కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ ప్రథమ పౌరులు, ప్రథమ అభ్యర్థిగా అందరికీ మన్నన పొందినటువంటి శ్రీను నాయక్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
ఈరోజు మన గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాల సంబరాల భాగంగా ఈరోజు మనము వాలీబాల్ మరియు క్రికెట్ రెండు రెండు టీంలు తయారు చేసినాము. రెండు పోటాపోటీగా జరిగిన సందర్భంగా ఈ వాలీబాల్ మరియు మళ్ళీ ముందు ముందు మనం కూడా వాలీబాల్ మరియు క్రికెట్ కాకుండా వేరే వేరే ప్రోగ్రాలు కూడా చేసుకుందాము. అంటే ఇది ఈసారి కొన్ని రెండే టీంలు రెండే ఆటలు ఆడుకున్నాం కాబట్టి నెక్స్ట్ టైం కబడ్డీ ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా ముగ్గుల పోటీ మరి కైట్స్ ఇవన్నీ నిర్వహించుకుందాం. అదేవిధంగా యువకులు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా చేసుకున్న ఈ పండగ వాతావరణాన్ని మీరు కూడా ఈ ఒక్కరోజు పోటీలో పాల్గొనకుండా ప్రతి సండేనా లేకపోతే నెలకు ఒక టూ టైమ్సా అలా డైలీ ఇట్లా ఆడుకుంటే యువకులుగా మానసికంగా బాగుంటారు. మళ్ళీ యువ యువకులు ఎక్కువ మంది ఫోన్కు అట్రాక్ట్ అవుతారు కాబట్టి ఫోన్కు అట్రాక్ట్ కాకుండా ఇక్కడ మనం గేమ్స్ ఆడ ఆడితే శారీరకంగా మానసికంగా ఉత్సాహంగా ఉంటాము. కాబట్టి అందరూ ఫోన్లకు దూరం ఉండి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ మంచి మంచి ముందుకెళ్ళాలని, మరియు కాక అదేవిధంగా మన తండలో వాలీబాల్ ప్లేయర్స్ చాలా బాగున్నారు. వాళ్ళకు మండల స్థాయి నుంచి లేకపోతే ఏదున్నా వాళ్ళకు అన్ని విధంగా ముందు ఉండి ప్రోత్సహిస్తాను. నేను ఎక్కడున్నా వాళ్ళకు పోటీకి ముందుకెళ్ళి పంపించే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
Thank you. గ్రామంలో
ఉప సర్పంచ్
thank you గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులకు మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తూ తదుపరి కారణ తదుపరి కార్యక్రమాల్లో భాగంగా నెక్స్ట్ అమ్మాయిలకు కూడా ముగ్గుల పోటీ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది శుభ పరిణామం. ముఖ్యంగా సేవాలాల్ జయంతి, మహాశివరాత్రి ఈ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రోజు వస్తుంది కాబట్టి ఆ ఆలయ ప్రాంగణం దగ్గర ఆ రోజు ముగ్గుల పోటీ అమ్మాయిలకు పెడితే బాగుంటుంది ఆలోచన. ఇది కూడా గ్రామ పాలక వర్గం చర్చించి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే కూడా సంతోషం.
బాను ఇక్కడ రాసేది.
అదేవిధంగా సీఎం కప్ ఈరోజు సెవెంటీన్త్, రేపటి నుంచి సెవెంటీన్త్ ఎయిటీన్త్ నుంచి సీఎం కప్ స్టార్ట్ అవుతుంది. మండల్ లెవెల్లో ఎంపీడీఓ ద్వారా ప్రతి గ్రామంలో సెక్రటరీ, సర్పంచ్లకి ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. రేపు మేబీ సీఎం కప్లో కూడా మన విద్యార్థులు తండ తరపున, మన క్యాసంపల్లి మన తండ తరపున ఒక టీము పంపిస్తే కూడా మన విద్యార్థులు అందులో మంచి తన నైపుణ్యాన్ని చూపించి మండలం క్యాసంపల్లి ప్రతిభ ఎలానో చూపించవలసిందిగా, వారికి ప్రోత్సాహం అందించవలసిందిగా, వారికి వెన్నుదన్ను నిలవలసిందిగా కోరుతా ఉన్నాను. నెక్స్ట్ ఉప సర్పంచ్.
గౌరవనీయులైన వేదికను అలంకరించినటువంటి మరియు యువకులకు, పిల్లలకు అందరికీ నమస్కారం. ఇట్లనే ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికి ఒకసారి మనం క్రీడలు పెట్టుకుంటే ఏంటంటే మనకు మానసిక వ్యక్తిత్వం అనేది పోతుంది. ఇప్పుడు ఒక రెండు గంటలు మనం ఆడితే రెండు గంటలు ఫోన్ ముట్టలేము, ఏం ముట్టలేము. అసలు మన కాన్సన్ట్రేషన్ మొత్తము మనకు క్రికెట్ మీద లేకపోతే మ్యాచ్ మీద ఉంటుంది. అట్లా చేసుకోవడం బెటర్. నేను వాలీబాల్ ఆడితే ఏంటంటే మైండ్ సెట్ మొత్తము మనం మన బాడీని కూడా మర్చిపోతాం. మనం మన చేతులు ఉంటే మొత్తం బాల్ని చూసుకుంటే పోతాం. మన క్రికెట్ ఆడేటప్పుడు చాలామంది ఫోన్లు మాట్లాడుతున్నాం, బయట తిరుగుతున్నాం అట్లుంటుంది. కానీ మనం కోర్టుకి వెళ్ళి బయటకు వెళ్తే వాలీబాల్ అప్పుడు అసలు బయటనే వెళ్తుంది, వెళ్ళిపో తోసేయచ్చు కోర్టు మనకు అట్లుంటుంది. కాబట్టి మనం కాన్సన్ట్రేషన్గా ఆడాలి. నేను మొన్న చాలా బాగా ఆడిరు, ఇట్లనే ఆడుకుంటూ పోదాము. సంవత్సరానికి ఒకసారి పెట్టుకుందాం ఈ మ్యాచ్లు, ఏం పర్వాలేదు. ఖర్చు అయితే పాలకవర్గం మనం మేము ముందు ఉంటే చేపిస్తాము. ఆల్రెడీ చేసినాం, కొందరు ముందు వచ్చారు, ఇంకొందరిని మనము ముందుకు తీసుకురావాలి. ఎక్కడ నెక్స్ట్ టైంకి ఎక్కువ మంది బయటికి రావాలి. ఇంకా మండల స్థాయికి కూడా మన తండా సపరేట్ వెళ్ళాలి, ఒక మ్యాచ్ ఒక టీం అట్లాంటి వెళ్తే మన స్కూల్ నుంచి స్కూల్ పేరు ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం స్టడీ నుంచి కూడా కొద్దిగా ఇంప్రూవ్ కావాలి. ఇది మ్యాచ్లు క్రికెట్ అంటే దీనికి మనం చేసుకోవచ్చు, కానీ చదువు కూడా ఏంటంటే బాగా వీక్నెస్గా ఉన్నాం మనం. మనం మామూలుగా తెలుగు చదవడం వస్తే ఒక భయం అనేది వెళ్ళిపోతుంది మీకు. నెక్స్ట్ ఏ విధంగా చదవాలి అనే అవగాహన మనకు ఒకసారి మైండ్లో వస్తే ఇంకా మనకి వేరే వాళ్ళు చెప్పకుండా వస్తుంది, మనమే చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. ఆ భయం అనేది మీలో మీరే పోగొట్టుకోవచ్చు. మనకు రానప్పుడు వేరే వేరే వాళ్ళని అడగాలి, వేరే వాళ్ళ వాళ్ళకి రానప్పుడు వేరే వాళ్ళని అడగాలి. పది మందిలో ఒక్కరికన్నా వచ్చి ఉంటుంది, అది అడిగి తెలుసుకోవాలి మనం. దానివల్ల అనేది భయం మనం పూర్తిగా తొలగిపోతుంది.
మనం అందులోనే బాగా వీక్నెస్గా ఉన్నాము. ఇది ఈ ఐదు సంవత్సరాలు అయితే మెయిన్గా ఇంప్రూవ్ అయిపోవాలి. నా అభిప్రాయం ఏమంటే ఖచ్చితంగా తొయ్యాలి, ప్రతి ఒక్కరిని ముందుకు తొయ్యాలి. వాడు నూతిలో పడతాడా ఈదుకుంటూ బయటకు వస్తాడా అనేది వాళ్ళ ఇష్టం ఉంటుంది. ఖచ్చితంగా బయటకు తొయ్యడానికి ప్రయత్నిస్తాము, వెనకకు లాగే ప్రసక్తే లేదు. ఇప్పుడైతే పోనీ అన్నట్టు ఉండదు. అందరం కష్టపడదాం, తండ పేరు పైకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
ఉత్తరగాడు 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 ఉత్తరగాడు
Thank you Mangya, thank you. మంచి ఆలోచన. ముఖ్యంగా మార్పు అనేటువంటిది రావాలని సూచించడం. ఎప్పుడైతే యువత మార్పు చెందుతారో ఆ మార్పు అనేటువంటిది, ఈ మార్పు అనేటువంటిది కంపల్సరీ ఉండాలి.
అరే ఊరు హెడ్ మీద పాడారా?
మార్పు అనేటువంటిది ఉండాలని చెప్పడం మంచి శుభపరిణామం. ఇంకోటి, ఈరోజు మనిషి మానసికంగా శారీరకంగా ఈరోజు మేము కూడా మీలో కలిసిపోయినాం, ఏజ్ కూడా మర్చిపోయినాం. వాస్తవంగా మా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్, అందులో కూడా మేము దుంకుంటూ ఆడుతున్నామంటే క్రీడలు అనేటువంటిది మానసికంగా ప్రశాంతతని కోరుకునే మంచి క్రీడలు. దీంతో పాటు ముందే చెప్పినట్టుగా మేమేమనుకుంటున్నామంటే, ఇంతకుముందు నేను మా దర్సింగ్ కరణ్ మేము ఒకసారి అనుకున్నాం ఉషను, విద్యార్థులు డిగ్రీ వరకు పీజీ వరకు చదువుకున్నారు, మంచి మంచి ఒక ఆలోచన విధానంతో ముందుకు పోతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే ఉత్సాహంగా క్రీడల్లో మీరు పాల్గొన్నారో, రేపు ఏదైనా ఉద్యోగ పోటీలో మేము చదువుతున్నాం సార్, మేము ఇలా ఈ విధంగా మేము చదువుకుంటున్నాం, మాకు ఇట్లాంటి కొన్ని మార్గదర్శకాలు కావాలి, కెరియర్ గౌడ్ కెరియర్ గై గైడ్లైన్స్ కావాలి అంటే మేము కెరియర్ గైడ్లైన్స్ కోచింగ్ కానీ లేదా విద్యార్థులకు మోటివేషన్ క్లాసెస్ కానీ మేము తీసుకోవడానికి కానీ సబ్జెక్ట్లో మాకు వచ్చినటువంటి సబ్జెక్ట్లో మేము చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. నేను నా సబ్జెక్టు హుషన్ హుషన్ సబ్జెక్టు, దర్సింగ్ దర్సింగ్ సబ్జెక్టు చెప్తూ మీరు ఏ రంగాలైతే మీరు ముందుకు పోతున్నారో, ఏ రంగంలో అయితే మీకు నన్ను ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను, నాకు కొంత స్టడీ మెటీరియల్ కావాలి లేదా ఇట్లా మాకు కొంత క్లాసెస్ చెప్పండి అంటే మేము మా ద్వారా మా ఫ్రెండ్స్ ద్వారా కూడా మీకు క్లాసెస్ ఇప్పించి అందరికీ ఒక మంచి వేలో వెళ్ళడంలో కానీ, గ్రామంలో ఫస్ట్ యువత మారితే ఆల్మోస్ట్ మనం సగం మారినట్టే. ఆ విధంగా మనం వెళ్దాం. మీరు ఈ విషయాల్లో కూడా మీరు ముందుకు వస్తారని యువతకు చెప్తున్నాం. ఎందుకంటే ఈ ఆడడానికి, తాగడానికి, దావ చేయడానికి మనం ఎంతైతే ఇంపార్టెంట్ ఇస్తున్నామో చదువు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇస్తేనే ఒక ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి మనకు ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉన్నటువంటి తండకు పోలికలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఎందుకు ఆటల్లో ముందుకున్నారు, చదువులో ముందు ఉన్నారు, ఏదైనా ఉద్యోగాల్లో కూడా ముందు ఉన్నారంటే వాళ్ళకు మనకు తేడా ఎక్కడ జరుగుతుంది?
ఏమీ లేని కాలంలో ఏమీ లేని కాలంలో ఏమీ తెలియని కాలంలో మేము ఏదో ఆటలు పోటలు పాడుకుంటా ఏదో కష్టపడి వచ్చినాం. మీకు అన్నీ తెలుసు. చేతుల్లో అరచేతిలో స్వర్గం ఉన్నట్టుగా ఫోన్లో టోటల్ దొరుకుతుంది. నంబర్ ఆఫ్ మెటీరియల్ ఉంది, దాన్ని యూజ్ చేసుకోండి. అవసరమైతే అప్పుడప్పుడు మంత్లీ ఒకసారి మోటివేషన్ క్లాసులు పెట్టుకుందాం. మన పాలక వర్గం సలహా తీసుకొని వాళ్ళ అప్లికేషన్తో మనం ఎక్కడ పెట్టుకుందాం. మీ టైం మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము రావడానికి సిద్ధంగా ఉంటాం. Thank you. Nursing విద్యార్థులకు మంచి సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు నిన్న మొన్న ఈరోజు గేమ్స్ ఆడిపించాము. చిన్నపిల్లల నుంచి మా ఏజ్ వాళ్ళకు అందరు అట్రాక్ట్ అయినాము, అందరు ముందుండి ఆ గేమ్స్లో పాల్గొన్నాము. అదేవిధంగా ఏంటిదంటే మనం చదువులో కూడా మన తెలివితేటలు చూపించాలి. ఇప్పుడు గేమ్స్ మేము చదువుకున్నాము, జాబ్ చేస్తున్నాము, అయినా మీతో పాటు ఆడినాము. ఈ చదువుకు గేమ్కు సంబంధం లేదు. ఎవరైతే బాగా చదవగలుగుతారో వాళ్ళే బాగా గేమ్స్ ఆడతారు. ఇప్పుడు మనం బ్యాటింగ్ చూసినాము, ఇప్పుడు హుసేన్ సార్ మొన్న మొన్న జాబ్ వచ్చింది, ఇప్పుడు బ్యాటింగ్ చేయలేదా? మీకంటే బాగా ఆడలేదా? మేము ఆడలేమా జాబ్ చేస్తున్నాము. కాబట్టి ఏంటిదంటే మనం వేరే వేరే తండాలలో అక్కడిక్కడ చదువుతూ ఉంటాము, పేపర్లలో, టీవీలలో, న్యూస్లలో, ఆ జాబ్ వచ్చింది ఈ జాబ్ వచ్చిందని. మీకంటే ఇరవై ముప్పై సంవత్సరాల ముందు పుట్టిన వాళ్ళము మేము. మేము యూనివర్సిటీ వరకు చదివి జాబ్ చేస్తున్నాము. మాకు అప్పుడు ఏం తెలియదు. అన్న ఫస్ట్ పీజీలో పీజీ హైదరాబాద్లో చదువుతున్నప్పుడు నా దగ్గర ఫోన్ లేకుండే, బీఈడి హాల్ టికెట్ ఇవ్వడానికి అక్కడ పోయినా నేను యూనివర్సిటీ. ఇప్పుడు మీకు ఏది కావాలన్నా సెల్ ఫోన్లోనే దొరుకుతుంది. ఉదాహరణకు భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాలా, సార్ చెప్పింది అర్థం కాలేదు, మనం ఇలా యూట్యూబ్లో కొడితే తెలుస్తుంది. ఒక మీకు మ్యాథ్స్ ఒక మెథడ్ రాలేదు, మీకు తెలియదు, యూట్యూబ్లో కొడితే తెలుస్తుంది. మాకు జాబులు అంటే పేపర్ చూస్తేనే తెలియదు తెలిసేది, నోటిఫికేషన్ పడితే. మీకేంటిది ఫోన్లో ప్రతిదీ అప్డేట్, వేటి న్యూస్ అక్కడ రిలీజ్ చేస్తున్న క్షణంలో వచ్చేస్తుంది. కాబట్టి మన యువత ఇప్పుడు, యువత అంటే చిన్నపిల్లలతో పాటు వెనుక ముందు ఉన్న వాళ్ళు కూడా బాగా చదివే, ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేసిన పేరుకు మాత్రమే చదవద్దు. చదివిన చదువు మనకు అన్నం పెట్టాలా, అన్నం పెట్టాలి అంటే ఉపాధి కల్పించాలా, జాబ్ చేయాలా. జాబ్ చేస్తేనే విలువ ఉంటుంది. మనం మన మధ్యలో ఎన్ని ఉన్నా మన తండ నుంచి ఒక జాబ్ వస్తే పది మంది గర్వంగా చెప్పుకుంటాం మనం, మా ఓడు మా ఓనికి వచ్చింది అని. కాబట్టి మనం ఏం చేయాలి అంటే చదువు మీద ఇంట్రెస్ట్ చూపాలా. మన కీడ చదవడానికి కరెక్ట్గా ఇంట్లో పరిస్థితులు బాగా లేదు అంటే హాస్టల్లోకి పోవాలా. హాస్టల్లో గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. బాగా చదవాలా. ఈ గేమ్తో పాటు క్రీడలలో ఏ విధమైన ఉత్సాహం చూపించామో మనం చదువులో కూడా ముందుండాలి. మనకంటే తెలివివంతులు ఎవరు లేదు. పిల్లలకు కూడా జాబ్ రాలేదు అని చిన్నపిల్లలు ఇప్పుడే మీరు వెనుకబడిపోవద్దు. కొందరికి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలున్నా అత్తమామని చూసుకుని కూడా జాబ్ కొట్టే ఆడవాళ్ళు ఉన్నారు. మీకేం తక్కువైంది?
మేము కూడా అన్న పదో తరగతిలో పెళ్లి చేసుకున్నాను, నేను నేను ఇంటర్లో చేసుకున్నా, కిషన్ సార్ టెన్త్లో చేసుకున్నాడు. అయినా మేము పీజీ వరకు చేసాము. మాకు పెళ్ళయింది సరిపోయిందని అక్కడికే ఎందుకు ఆగిపోతున్నారు? బీటెక్లు చేసారు, డిగ్రీలు చేసారు పిల్లలు, అయినా ఇక్కడిక్కడే కనిపిస్తున్నారు. అంటే ఎవరిని వేరే ఉద్దేశం కాదు, ఆ తెలివికి తగ్గట్టుగా జాబ్ చేయాలా. నాకు తెలిసి ఏంటిది అంటే మనము తప్పుగా అనుకోకుంటే మన పిల్లలు మన వాతావరణం ఎట్లుందంటే దావత్, ఇంకో దగ్గర లవ్వులు, ఫోన్లు, అదంతా. మనకు ఒక జాబ్ వస్తే మనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాము, నచ్చినట్టు ఉంటాము, నలుగురు గౌరవిస్తారు, నలుగురు మన అమ్మ నాన్న కూడా గర్వంగా చెప్పుకుంటారు. మనం చదువు ఓన్లీ సర్టిఫికెట్కే పరిమితం కావద్దు. చదివితే చదవాలా, గట్టిగానే చదవాలా. ఇప్పుడు రాజకీయంలో ఏడుగురు నిలబడ్డారు సర్పంచ్గా, ఒక్కడే గెలిచిండు. కానీ జాబ్ ఎట్లుంటుందంటే పది జాబులు పడుతుంది, పది పది మందికి జాబ్ వస్తుంది. ఎస్టీ వాళ్ళకు వంద జాబులు పడితే పది మందికి వస్తుంది జాబ్. అట్లా ఉండదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏ జాబులు ఎవ్రీ ఇయర్ పడుతుంటాయి. ఇప్పుడు కానిస్టేబుల్ జాబులు పడుతున్నాయి, నిన్న గ్రూప్ థర్డ్ జాబులు ఇచ్చారు. కాబట్టి మన పిల్లలు ఇక్కడికే ఆగిపోవద్దు, చదవాలా. మనకు లవ్వులు, ఆ పార్టీలు, ఆ కళ్ళుకు అట్రాక్ట్ కావడము, నెక్స్ట్ సెల్ ఫోన్కు అట్రాక్ట్ కావడము, దోస్తులలో తాగినప్పుడు ఓ ఏదో పొగుడతారు, దానికి ఫీల్ అవ్వడము, హీరోయిజం అనేది చూపించకండి. అల్లర్లో పోవద్దు, గొడవలకు పోవద్దు. మన పని చదవడం మాత్రమే. మనం అక్కడక్కడ వింటూ ఉంటాం కదా, ఒక గరీబుని కొడుకు, ఒక కూలి కొడుకును ఐఏఎస్ చేయాలన్నా చదివే, ఒక బీదవాడు ధనవంతుడు కావాలన్నా చదివే, మనకు సమాజంలో పెద్ద పెద్దల దగ్గర గౌరవం కావాలి అన్నా చదివే. కాబట్టి క్రీడతో పాటు మీరు కూడా చదువు మీద ఇంట్రెస్ట్ చూపి మాలాగా మంచి స్థాయిలో అంటే మంచి హోదాలలో జాబ్ చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఈ పాలకవర్గం Srinu and Srinu and team ఎలక్షన్స్లలో వాళ్ళు మీకు బాగా సపోర్ట్గా ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా చదువు విషయంలో ఎంకరేజ్మెంట్ చేయాలా, వాళ్ళు చెడు దారికి పోతే వాళ్ళను మంచి చెడువులు చెప్పాలా, అదేవిధంగా వాళ్ళు ముందుండేటట్టు వెనుకుండి సహకరించాలా. మా వంతు కూడా మేము అన్ని రకాలుగా సహకరిస్తాము, సరేనా? మీరందరు మంచి స్థాయిలో ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you. పేదవాడికి నిజమైనటువంటి ఆయుధం చదువు. ఎందుకంటే మన దగ్గర డబ్బులు కోట్లు కోట్లు లేవు. సరే సార్ చదువు లేదు కానీ కొందరు మంచిగా కష్టపడుతున్నారు. ఇప్పుడు గోపాల్ కానీ, ఉగేందర్ కానీ, సుభాష్ కానీ వాళ్ళు ఒక స్థాయిలో చదువుకున్నారు. ఎంచుకున్న రంగంలో వాళ్ళు బిజినెస్ చేసినా లేదా ఏదో పని చేసుకున్నా హ్యాపీగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మారుతి కానీ ఏదైనా ఒక వృత్తి తీసుకోవాలి, టైం పాస్ కాకుండా ఏదైనా ఒక పని చేసిన దానికి నిష్టగా కష్టపడండి. మీరు పని ఏ పని చేస్తారో ఆ పనిలో సక్సెస్ కంపల్సరీ ఉంటుంది. ఆ విజయం కోసం మీరు అనుకున్న ప్లాన్ కోసం గటన్ కండి.
వాళ్ళకు ఉన్నటువంటి తమ్ముళ్ళు కావచ్చు, వాళ్ళ బిడ్డలు కావచ్చు, ఎంకరేజ్ చేయండి. ఇంకోటి మీరు అన్నట్టుగా ఒకవేళ ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ పీజీ వరకు ఉన్న విద్యార్థులు ఎవరైనా ఉంటే మీరు ఒక ఫ్రెండ్స్ ఒక మంచి గ్రూప్ క్రియేట్ చేసుకోండి, ఎడ్యుకేషన్ గ్రూప్ లాగా. ఆ ఎడ్యుకేషన్ గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మమ్మల్ని కొంతమందిని యాడ్ చేయండి. మీకు కొన్ని ఏమైనా అవసరం ఉంటే మేము కొన్ని మెటీరియల్ కానీ లేదా కొన్ని వాట్సాప్ ఏమైనా అప్డేట్స్ కానీ జాబ్ ఎంప్లాయ్మెంట్ కానీ పెడతాం కొంతమందికి మాత్రం. అట్లా చూడండి. Thank you. Next Hussain.
అప్పుడు గొర్రె కరతో same good evening. So sir వాళ్ళు రూప్ సింగ్ సార్ વાત કીધો, దర్సింగ్ సార్ బి વાત કીધો. આપણે క్రీడలతో పాటు చదువు బి అవసరం. తమ జాబ్ కర్నో તો આપણે ટાణేમાં తీను కెరో జણો કાંઈ કતો આપણે ટાણેમાં કતરા મન કે ఇంటర్మీడియట్ లగ్ రే కతరా मन के డిగ్రీ లగ్ రే చిన్నగా एक लिस्ट तैयार कर केन काय इंटरेस्ट अब తమ ఫ్యూచర్ ప్లాన్ काय करले रे चोको जरा सीना नन कोतम તમે काय ఇబ్బందులు రా તમે క్లాసెస్ వడితి కెలా మనీ అమౌంట్ గా కెలా మెటీరియల్ పరంగా కాయ కెలా हम हेल्प करें रेडी माकेला रूप सिंह సార్ केला दर्सिंग సార్ आमाती मदद हम ఖచ్చితంగా कराचा. ముందు ఇంట్రెస్ట్ మాలం కర్లా చిచార్ నువ్వు బి బార్ బి ఫర్ రేచా బార్ ఫరక్ అనుకోతే తమ కొంచెం एक స్కిల్ ఖచ్చితంగా అప్పుడు ఇంప్రూవ్ కర్లేను. అప్పుడు సమాజమే రేణోకతో న్యూస్ ఫర్రోజ్ టాలోకే నగణ అజు అప్పుడు క్రీడలు కూరమేకో ఓ స్ఫూర్తికి తమ లైఫ్ మిజా స్థిరపడనోకే మారు ఉద్దేశం. Thank you.
Thank you Hussain, thank you. రోజు అప్ప క్యాసంపల్లి అంబి చాలా మంది అప్పుడు సెవెంత్ తర్వాత లగరేసుకొని కమ్సే సెవెంత్ బేటా సెవెంత్ ఎయిత్ లగరేస్తారు. ఒకవేళ మా ఇంత ముందు మా పల్వంచ సెంటర్ ఎక్కేదో డ్యూటీ తర్వాత చాలా మంది లెఫ్ట్ బి అరకొండి. తమ अब సెవెంత్ క్లాస్ బ్యాచ్ एक టీమ్ కట్టడానికి seventh class, next eighth class, ninth class एक గ్రూప్ కర్లను కర్లేదని చిన్న చిన్న విషయాలు తమ షేర్ కర్లేను. ముఖ్యంగా ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళతో కంపల్సరీ గ్రూప్ కర్లో కష్టపడడం మంచిగా కోజు హుస్సేన్ కోజు సాధ్యమైనంత వరకు స్టడీ మెటీరియల్ పరంగా కానీ తమ మంచి క్లాసెస్ కానీ
ఫైనాన్షియల్ గా హెల్ప్ రేణో भी करा
చదువుకున్న వాడికి చదువుకున్నంత దేవుడే హెల్ప్ చేస్తాడు. మేము కూడా కొంత
అప్లికేషన్ కరెంట్ పిసా చేయని కెలా ఖచ్చితంగా काय బి మెటీరియల్ చేయని కెలా ఖచ్చితంగా ధర
ఆమె కర్రా
అజ్జేగా అరే ప్రిపేర్ వేసి આપણે గవర్నమెంట్ పిసా they రే అజ్జే కాయ కం పడతో भी హాస్టల్ जावाल तो भी तुमको सीनुन को चिचार नान नान హాస్టల్ वो अप्लाई करा तुम अप्लाई करा ना करता वो details
ఆ దేరి జాబ్ ఒకవేళ
okay, thank you.
అజ్జే కాయ को तो చిచార్ అత్త పడతో జాబ్ ఏన్ రా బాబు.
Okay, thank you.
అయితే గామ్ చూడని రాను గడమే జాన్ పడను ఆ హుషా పడో నా కాయ को तो आपण కల్కి నగర రూమ్ లేని పడో రాత కాయ కమ్మెత్తి కాయ హాస్టల్ भी होती आता काय को दोस्तुले ते నిష్ఠూరం వానే కేని కాయ కే జానే ఏ ढेर तू चाल हम हम हमी तुम्हारे जीती है. కాబట్టి చిచార్ మిజా పడర జగణో మంచి స్థాయి మారేణో మిజా పడను సో విలువారస్.
ఫస్ట్ आपण काय राहणो भूक राहणो बेटा, भूक लागतो वो धान खा का तो आपण कधी कसा पडाचा भूक भूक तो काही खावाचा अरे कोणी की आपण मस्त भूक लागतो धान राहणो, धान राहणो का तो कमाणो आपण कमार कोणी पडे आपण कमावणे.
సైజ్ तो సార్ కుట్టేని టీచర్స్ కామన్ హమార్ काय हमार काम नहीं हमार काम नहीं तू సార్ రాत दुबारा సార్ వాతే करू करा first prize
ओके చాలా thank you. Next winners winners లోంచి సుభాష్ వాలీబాల్ విన్నర్ ఒక అభిప్రాయం ఈ క్రీడలకు
ये हाँ
बोल अभिप्राय पूला क्रीडలు काई बच्चा टाइम पास खाले का काई वापस हम तो टाइम पास आया कोनी।
ఏ ఉణా ఉణా కాయని.
అవకాశం తినేది కోణ ఉపాధ్యాయుడు సార్ కాకా రూప్ సింగ్ సార్ అయినా, हमारे सरपंच है ना, ఉప సర్పంచ్ అయినా ధన్యవాద తెలుపు రోజు.
ఏ గేట్ ఎవరు సనారత్ బాల్ది వాతే కరా.
अब మామూలుగా టైం పాస్ అని రమేన్ आया तो मैं भी गमत गमत का गेलच गो हिसाब दाकन के थे।